అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈరోజు మనం వీడియోలో సింహరాశి వారి గురించి, వారి రాశి ఫలాల గురించి తెలుసుకుందాం. సింహరాశి వారు ఈ ఐదు రోజులు అంటే జనవరి జనవరి ఇరవై మూడు నుంచి ఇరవై ఏడు వరకు మీ జీవితంలో ఒక మాట, ఒక నిర్ణయం మిమ్మల్ని పైకి తీసుకెళ్ళొచ్చు, లేదా నిశ్శబ్దంగా నష్టంలోకి కూడా నెట్టవచ్చు. జనవరి ఇరవై మూడు నుంచి ఇరవై ఏడు వరకు సూర్య భగవానుని ప్రభావంతో మీ మాటలకు శక్తి వస్తుంది. కానీ అదే మాట బంధాలను పరీక్షించే అవకాశం కూడా ఉంది. ఈ వీడియో చివరి వరకు చూడండి, ఎందుకంటే జనవరి ఇరవై ఐదున మీరు చేసే ఒక చిన్న తప్పు జనవరి ఇరవై ఆరున వచ్చే అదృష్టాన్ని ఆపేసే ప్రమాదం ఉంది. ఇప్పుడు సింహరాశి వారి ఈ ఐదు రోజుల పూర్తి రాశి ఫలితాలను మనం ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. మరి నాదొక చిన్న రిక్వెస్ట్ అండి, వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మీ రాశిపై ఈ ఐదు రోజులు సూర్యుని ప్రభావం ఎలా ఉంది ఇప్పుడు తెలుసుకుందాం. మీ రాశి అధిపతి అయిన సూర్యుడు ఈ సమయంలో మీ ఆత్మవిశ్వాసాన్ని పెంచుతున్నాడు. కానీ అదే సమయంలో అహ అహంకారం కూడా పెరిగే ప్రమాదం ఉంది. మీ విజయం మీ మాటల మీదే ఆధారపడి ఉంటుంది. జనవరి ఇరవై మూడు ఈరోజు మీరు చాలా ఆలోచనల్లో ఉంటారు. నేను ఇంతకాలం ఇలా ఎందుకు భరించాను, ఇప్పుడైనా మారాలా అనే భావనలు వస్తాయి. ఆఫీస్లో మీ పనిని ఎవరో తక్కువ చేసి మాట్లాడితే లోపల లోపల మీకు చాలా కోపం వస్తుంది. బయట మాత్రం మీరు కంట్రోల్ చేసుకుంటారు. ఉదాహరణకి మీరు చేసిన పని మీ సీనియర్ మరొకరి క్రె మరొకరికి క్రెడిట్ ఇస్తే మీకు నిద్ర కూడా రాదు. ఇక కుటుంబం అయితే ఇంట్లో ఎవరో ఒకరు మీకు సలహా ఇస్తారు, కానీ ఆ సలహా మీకు నచ్చదు. ఈరోజు ఆ పెద్ద నిర్ణయాలు వద్దు. మీకు నచ్చితేనే సలహా తీసుకోండి, నచ్చకపోతే వదిలేయండి. ఇక జనవరి ఇరవై నాలుగు ఈరోజు మీ మాటకు బలం వస్తుంది. ఉద్యోగంలో అయితే మీ ఐడియాను అంగీకరిస్తారు. మీ మీద నమ్మకం కూడా పెరుగుతుంది. మీరు చాలా రోజులుగా చెప్తున్న ఒక ప్లాన్ ఈరోజే అమల్లోకి రావచ్చు. ఇక ఆర్థికంగా ఒక చిన్న లాభం కూడా రావచ్చు, లేదా బాకీ డబ్బు గుర్తుకు రావడం కూడా జరుగుతుంది. ఇక మీ మాటలు ప్రేమికుడి ప్రేమికురాల్ని ప్రభావితం చేస్తాయి. ఈ రోజు మీకు శుభదినంగా పరిగణించబడుతుంది. ఇక జనవరి ఇరవై ఐదు జాగ్రత్తగా ఉండే రోజు. ఈ రోజు కొంచెం సున్నితమైనది. చిన్న మాట పెద్ద గొడవగా మారే ఛాన్సెస్ ఉన్నాయి. నేనే సరైన వాడిని అనే భావన తగ్గించుకోండి, అహంకారాన్ని కూడా తగ్గించుకోండి. ఇక దాంపత్య జీవితం. జీవిత భాగస్వామి మాటలు మీకు గుచ్చుకుంటాయి. వారు మీ బాధ అర్థం చేసుకోలేదని అనిపిస్తుంది. చిన్న విషయం ఖర్చు లేదా బంధువు విషయంలో పెద్ద వాదనకు దారితీయవచ్చు మీ బ దాంపత్య జీవితం మధ్య.
ఈరోజు నోరు అదుపులో పెట్టుకోవాలి. సోషల్ మీడియా పోస్టులు జాగ్రత్తగా చూ ఉండాలి. ఇక జనవరి జనవరి ఇరవై ఆరు మార్పు మొదలయ్యే రోజు. ఈ రోజు నుంచి పరిస్థితులు మీ వైపు తిరుగుతాయి. ఉద్యోగంలోనైతే కొత్త బాధ్యత, రెస్పాన్సిబిలిటీ వస్తుంది, లేదా మీకు అనుకూలమైన మార్పు కూడా వస్తుంది. వ్యాపారంలో అయితే పాత కస్టమర్ తిరిగి రావచ్చు. ఆలస్యంగా అయినా డీల్స్ మాత్రం ఫిక్స్ అవుతాయి. కుటుంబంలో అయితే ఒక చిన్న శుభవార్త జరిగే అవకాశం కూడా ఉంటుంది, లేదా ఒక సమస్యకు పరిష్కారం కూడా లభించవచ్చు. ఉదాహరణకి చాలా రోజులుగా నిలిచిపోయిన పని ఈరోజు కదలడం స్టార్ట్ అవుతుంది. ఈరోజు ఆశలన్నీ మీ జీవితంలోకి వస్తాయి. జనవరి ఇరవై ఏడు చివరి రోజు. ఇది నిర్ణయాల రోజు కూడా పరిగణించబడుతుంది. ఈరోజు మీరు ఒక బలమైన నిర్ణయం తీసుకుంటారు. ఎవరి కోసం ఇక త్యాగం చేయకూడదో కూడా మీకు అర్థమవుతుంది. మీ విలువ మీకే తెలుస్తుంది. ఆర్థిక పరంగా అయితే భవిష్యత్తు కోసం ఆర్థిక ప్లానింగ్స్ కూడా జరుగు చేస్తారు. ఇక సేవింగ్స్ గురించి కూడా ఆలోచిస్తారు. ప్రేమలో అయితే నిజం మాట్లాడే రోజు అవుతుంది ఈరోజు. సంబంధం బలపడుతుంది, లేదా ప్రేమపై స్పష్టత కూడా వస్తుంది. ఉదాహరణకి ఇక నేను ఇలా ఉండను అనే నిర్ణయం కూడా తీసుకుంటారు. ఈ ఐదు రోజుల్లో మీకు డబ్బు వస్తుంది, కానీ చేతిలో మాత్రం నిలవదు. కారణం కుటుంబ అవసరాలు, పిల్లల చదువులు మరియు ఆరోగ్యపరంగా. ఈ సమయంలో ఎవరికీ అప్పులు ఇవ్వకండి. రిస్క్ ఇన్వెస్ట్మెంట్స్ కూడా చేయవద్దు. ఇక సింహరాశి వారు ప్రేమలో చాలా ఇచ్చేవారు, కానీ గౌరవం దొరకకపోతే మాత్రం మౌనంగా దూరం అవుతారు. ఈ కాలంలో మీరు ఇచ్చిన ప్రేమకు తిరిగి స్పందన లేకపోతే బాధపడతారు, కానీ చివరికి మీ విలువను మీరు గుర్తిస్తారు. ఇక ఆరోగ్యపరంగా సంభవించే సమస్యలు ఏంటి? తలనొప్పి, కళ్ళమంట, నిద్రలేమి, హై బీపీ ఉన్నవారు జాగ్రత్తలు తీసుకోండి. ఉదయం సూర్యకాంతి పడేలా నడవండి. మొబైల్ వినియోగం తగ్గించుకోండి. ఇక ఈ ఐదు రోజుల్లో మీరు చేయాల్సిన ఆధ్యాత్మిక పరిహారాలు ఏంటి? ఈ కాలంలో ఇవి చేస్తే తప్పక ఫలితం ఉంటుంది. ప్రతిరోజు ఉదయం ఓం హీం హీం హౌం సౌం సూర్యాయ నమః అనే మంత్రాన్ని పదకొండు సార్లు జపించండి. ఇక ఆదివారం అయితే సూర్యునికి నీరు అర్పించండి. ఎర్ర పువ్వును సమర్పించండి. గోవుకు ఆహారం ఇవ్వడం ఎంతో శుభదాయకం. ఇక మీకు మంచి రోజులు వచ్చేసి జనవరి ఇరవై నాలుగు, జనవరి ఇరవై ఆరు. ఇక జాగ్రత్తగా ఉండాల్సిన రోజు ఏంటి అంటే జనవరి ఇరవై ఐదు. సింహరాశి వారికి ఈ ఐదు రోజులు మీ జీవితానికి దిశ మార్చే రోజులు. మీ ధైర్యం ప్లస్ సహనం మీకు పెద్ద విజయాన్ని ఇస్తాయి. ఈ వీడియో మీకు నచ్చిందా అండి? నచ్చితే కనుక షేర్, లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్తో కానీ ఫ్యామిలీ మెంబర్స్తో కానీ షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా ప్రెస్ చేయండి. Thank you so much for watching.